2019 జాతీయ క్రీడలను నిర్వహించే అవకాశం రాష్ట్రానికి దక్కింది. గువాహటిలో జరిగిన భారత్ ఒలింపిక్ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారని శాప్ డైరెక్టర్ రవీంద్రబాబు వెల్లడించారు. నెల్లూరు జిల్లాలో జాతీయ క్రీడల కోసం 150 ఎకరాల భూములను గుర్తించామని తెలిపారు.
ఆ ఒలింపిక్ అసోసియేషన్ సర్వసభ్య సమావేశంలో ఈరోజు మన రాష్ట్రానికి 2019లో జాతీయ క్రీడలు నిర్వహించుకునేదానికి అవకాశం కల్పిస్తున్నట్టుగా వాళ్ళు ఈరోజు ప్రకటించడం, మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఎత్తున జాతీయ క్రీడా పోటీలు నిర్వహించుకునే అవకాశం మనకు దక్కేందుకు ముఖ్యమంత్రి గారు చేసినటువంటి కృషి అభినందన. ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే మనకి నెల్లూరు జిల్లాలో కూడా దీనికి సంబంధించినటువంటి 150 ఎకరాల స్థలాన్ని కూడా ఇటువంటి జాతీయ క్రీడలు నిర్వహించుకునే దానికి అనుకూలమైనటువంటి స్థలం అని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం కూడా గుర్తించి పెద్దలు కేంద్ర మంత్రివర్యులు వెంకయ్యనాయుడు గారు, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అందరూ కూడా ఈ జాతీయ క్రీడా పోటీల్ని రాష్ట్రంలో ప్రతిష్టాత్మకంగా నిర్వహించాలని చెప్పని వారు కూడా ప్రోత్సహించడం వల్ల మనకి క్రీడా పోటీల్ని మనకి అందుబాటులోకి వచ్చాయి.